మాఘ పురాణం ఎనిమిదవ అధ్యాయం. ముగ్గురు కన్యలు యమలోక వివరణ. మృగశృంగుని యొక్క మంచితనము వల్ల, పట్టుదల వల్ల, యమధర్మరాజు యొక్క కృపా కటాక్షముల వల్ల మరణించిన ముగ్గురు కన్యలు మరల మరలా పునర్జీవులై నిద్ర నుండి మేల్కొన్నట్లు లేచిరు. వారు చూచిన యమలోక విషయములను వారి తల్లిదండ్రులకిట్లు తెలియపరిచారు. యమలోకమందు పాపులు తాము చేసిన పాపములను అనుసరించి శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. పాపులు తాము చేసిన పాపకర్మలకు యమలోకంలో కఠిన శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. అక్కడ శిక్షలు కఠినాతి కఠినంగా ఉంటాయి. ఎర్రగా కాలుతున్న ఇనుప స్తంభానికి పాపులను కౌగలింప చేస్తారు. తల్లక్రిందులుగా వేలాడగట్టి క్రింద మంటలు పెట్ట పెడతారు. సలసలా కాగుతున్న నూనెలో వేయిస్తారు. విషకీటకములున్న చోటకి త్రోసివేస్తారు. పాపుల శరీరములను బ్లేడులతోనూ కత్తులతోనూ గీకి ఆ ఘాట్లకు కారాన్ని అద్దుతుంటారు. ఎర్రగా మండే బొగ్గులను ఆహారంగా బలవంతంగా తినిపిస్తారు. చెవులలో సలసలా కాగుతున్న సీసాన్ని చే పోస్తారు. సూదుల్లాంటి ఇనప మేకులున్న చట్రాలపై నడిపిస్తారు. వారు చెప్పినట్లు చేయనచో యమదూతలు శూలములతోనూ ముదురు ముదరములతోనూ పొడుస్తారు. అయితే ఈ శిక్షలన్నీ పాపులు చేసిన పాపముల యొక్క తీవ్రతను అనుసరించి ఉంటాయి అని ఆ ముగ్గురు కన్యలు చెప్పగా విన్న వారి తల్లిదండ్రులు గజగజ వణికిపోయారు. భయపడుతున్న తమ తల్లిదండ్రులను ఆ కన్యలు ఓదార్చి, తల్లిదండ్రులారా, అన్యాయంగా అక్కడ ఎవరిని శిక్షించుట జరగదు. ప్రతి పాపకార్యానికి అనుభవింపదగు శిక్షాస్మృతి ముందుగానే లిఖించబడి ఉంటుంది. పాపుల పట్ల యముడెంత కఠినాత్ముడో పుణ్యాత్ముల పట్ల యముడంతటి ధర్మరాజు. యముని భయంకర స్వరూపమును చూసి పాపులు గగ్గోలు పెడతారు. కానీ పుణ్యాత్ములకు యముడు శాంత స్వరూపుడై దర్శనమిస్తాడు. కావున తల్లిదండ్రులారా, భయపడవలసిన పని లేదు. సూక్ష్మంలో మోక్షం సూక్ష్మంలోనే మోక్షం కలుగు మార్గము తెలుసుకున్నాము. మానవులు ఈ నరక బాధల నుండి విముక్తి కలుగుట ఒక ఉపాయమున్నది. ఇహపర సుఖములను పొందిన మానవుడు ముక్తి నొందుటకు మాఘమాస నదీ స్నానం ఒక్కటే సులభ తరుణోపాయము. కావున ప్రతి మానవుడును మాఘమాసమందు నదీ స్నానము చేయుట, శక్తి కొలిది దాన ధర్మములు చేయుట, జపతపములు యజ్ఞాది పుణ్యకార్యముల వలన చేయుట, భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలతో కూడి ఈ మాఘమాసమంతయు విష్ణు పూజలు చేయుట ఇత్యాది పుణ్యకార్యముల వల్ల ఆనాటి వరకు అంటుకున్న పాపములన్నీ నశించును, స్వర్గలోక ప్రాప్తిని పొందవచ్చును. కావున మాఘమాసమందు ప్రతివారును నదీ స్నానము గావించుట ఉత్తమమైనది. మాఘమాస నదీ స్నానము అత్యంత పుణ్యదాయకమైంది. ఈ ఆ మాసమందు విష్ణు పూజలు చేయుట, పురాణ శ్రవణము, శక్తి కొలది దాన ధర్మములు, నిష్కల్మష హృదయంతో ఆ శ్రీమన్నారాయణ్ణి పూజించుట, స్మరించుట, విష్ణు సహస్రనామ పారాయణం ఇత్యాది కృత్యములను చేయుట వలన చేయవలెను. అట్లు చేసినచో ఆ శ్రీమన్నారాయణుని కృపకు పాత్రులై విష్ణు సాయుధ్యం పొందగలరు. కావున మరణం పట్లను నరలోకము పట్లను భయపడవలసిన పని లేదు. నరక కూపము నుండి బయటపడుటకు ఎంతకంటే సులభమైన తరుణోపాయము వేరొకటి లేదు అని ఆ కన్యలు వారి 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 తల్లిదండ్రులకు ప్రజలకు విన్నవించారు. వారును సరేనన్నారు. సర్వులు మాఘమాస నదీ స్నానము చేయుటకు, మాఘమాస విధులను నిర్వర్తించుటకు అంగీకరించారు. మాఘ పురాణం ఎనిమిదవ అధ్యాయం సమాప్తం.